అందరికీ నమస్కారం. నేటి మా ఆరోగ్య సమాచారం. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆహారమే ఔషధం అనే నినాదంతో మనం తీసుకునే ఆహారం ద్వారా మనకు ఆరోగ్యం అవలంబించాలని, ఆరోగ్యప్రదాయం అవ్వాలని స్వచ్ఛమైన ఆవు నెయ్యి, ఆర్గానిక్ బెల్లంతో తయారు చేయబడిన హోమ్ మేడ్ లడ్డూస్ మేము అందజేయడానికి సిద్ధంగా ఉన్నాం. అవిసె గింజల లడ్డు ఆవు నెయ్యి ఆర్గానిక్ బెల్లంతో, నేతి సున్నుండలు, కొబ్బరి లడ్డు, నువ్వు లడ్డు, విప్ప పువ్వు లడ్డు, డ్రై ఫ్రూట్ లడ్డు లాంటి ఎన్నో రకాల ఉత్పత్తులను, ఎన్నో రకాల ఆహార పదార్థాలను మేము ఆవు నెయ్యి ఆర్గానిక్ బెల్లంతో తయారు చేసుకోవడం జరుగుతుంది. అలాగే మైదా శనగపిండి వాడకుండా మిల్లెట్ స్నాక్స్, కట్టెల పొయ్యి మీద చిక్కగానుగ నూనెతో తయారు చేయబడిన తినుబండారాలు, రాగి మురుకులు, రాగి చకోడీలు, కొర్ర మురుకులు, సజ్జ మురుకులు, టమాటో మురుకులు, టమాటో సగ్గుబియ్యం స్టిక్స్, మైదా శనగపిండి లేకుండా బూందీ, మిల్లెట్తో బూందీని తయారు చేసి ఇవ్వటం జరుగుతుంది. అవి కూడా ఎక్కడా మైదా శనగపిండి వాడకుండా కట్టెల పొయ్యి మీద చిక్కగా నూనెతో తయారు చేసి ఇవ్వటం జరుగుతుంది. అలాగే బిస్కెట్స్లోకి వచ్చి కుకీస్ ఇస్తామండి. దీంట్లో కూడా ఎక్కడా మైదా శనగపిండి లేకుండా ఇవ్వటం జరుగుతుంది. Wheat grass biscuit, moringa biscuit, ashwagandha biscuit, బాదం బిస్కెట్ లాంటి ఎన్నో రకాల కుకీస్ని తాటి బెల్లంతో తయారు చేసి ఇవ్వటం జరుగుతుంది. అలాగే షుగర్ పేషెంట్స్ తినడానికి అనుగుణంగా తాటి బెల్లంకు బదులుగా స్టీవియాతో తయారు చేసుకోవటం జరుగుతుంది. క్వాలిటీయే మా ధ్యేయంగా అందరికీ ఆరోగ్యం అందాలనే ఆకాంక్షతో ఈ ప్రొడక్ట్స్ని మేము స్వచ్ఛందంగా కట్టెల పొయ్యి మీద చిక్కగాను నూనెతోటి, మైదా శనగపిండి వాడకుండా, ఎక్కడ డాల్డాల్ లాంటి కల్తీ ఆయిల్స్ ఎక్కడ కలపకుండా స్వచ్ఛమైన ఆహార పదార్థాలు తయారు చేసుకోవడం జరుగుతుంది. మిక్కిలి సమాచారం కోసం మా డిస్క్రిప్షన్ మీద మా నెంబర్ ఇస్తాము, కాంటాక్ట్ చేయండి. 1 కిలోకి పైగా ఆర్డర్ ఎవరైనా పెడితే డోర్ డెలివరీ సదుపాయం కూడా ఉంది. ప్రతి ఆహారం ఆరోగ్యాన్ని అందించేలా ఉండాలి కానీ మన ఆహారమే మన ఆరోగ్యాన్ని పాడు చేసేది అలా ఉండకూడదని ఆకాంక్షతో ఈ వీడియో చేయటం జరిగింది. ఈ వీడియో నచ్చిన వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రొడక్ట్ కావాలన్న వారు కాల్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి. Thank you. Me THUMU RAMESH.